కోసం అయితే తెలుసుకుందాం. ఓన్లీ ఇది బేబీ కేర్ కోసం. సో ఈ డైపర్స్లో ఆల్రెడీ మీకు ఆల్మోస్ట్ మొన్న లాస్ట్ వీడియోలో అనేది అయితే అన్ని డైపర్స్ కోసం చెప్పాను. మ్యామీ పోకోలో మొత్తం 2 టైప్స్ వచ్చింది. వాటిల్లోనే ఇంకా మోడల్స్ ఏంటని కూడా నేను మీతో అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో అంతకంటే ముందుగా అనేది మా వీడియోస్ అనేది మీకు నచ్చితే కనుక ఒక like, share and subscribe. So ఇంకా మీకు మంచి మంచి వీడియోస్ అనేది అయితే నేను అప్డేట్ చేయాలని అయితే మనస్ఫూర్తిగా అనేది కోరుకుంటున్నాను. సో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే టైం. సండే టైంలో అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? సో కింద అయితే కామెంట్ చేయండి. న్యూ మామ్స్కి అయితే కొన్ని కొన్ని తెలియదు కదా, ఇది తెలియని వాళ్ళ కోసమే నేను చెప్తున్నానండి. సో మ్యామీ పోకో మనం బయట మనకి ఎలాగైనా దొరికేస్తుంది సింగిల్ ప్యాక్ అనేది కూడా, కానీ ఒకటి వచ్చి 17 రూపాయలు, మనకి ఇక్కడ 48 రూపీస్. సో ఇది 48 రూపీస్. నేను ఎం సైజ్ కోసం చెప్తున్నాను. 4 వస్తున్నాయి. వీటిల్లో మనకి అప్ టు 10% ఉంటుంది. సో చాలా ఇబ్బంది ఏమీ ఉండదు, ఫుల్ సాఫ్ట్గా అయితే ఉంటుంది, మంచి క్వాలిటీ అనేది అయితే ఉంటుందండి. ఒకసారి అయితే చూడండి. వీటిల్లోనే మనకి టేపుడు కూడా వచ్చిందనమాట న్యూ బోర్న్ బేబీకి. సైజెస్ మొత్తం ఉంటుంది, మీడియం, ఎల్, ఎక్స్ఎల్, XXL అన్నీ కూడా. ఒకసారి అయితే చూసేసేయండి. ఒక్కొక్క డైపర్ కోసం అయితే చెప్తాను. ఇది మీడియంలోని అసలు ఇది మనకి ప్రైస్ అయితే 66 రూపాయలు అనమాట ట్రిల్ ప్యాక్ వచ్చి, కానీ 59 రూపీస్కే వస్తుంది. వీటిల్లో మనకి ఇంకా 10% అనేది డిస్కౌంట్ వస్తుంది. Hello Vijaya madam, thank you so much. అంటే డైపర్స్ కోసం అయితే చెప్పాలని అయితే అనుకుంటున్నానండి. చూడండి, మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఒకసారి అడగచ్చు నన్ను. సో స్మాల్ సైజ్ కూడా సేమ్ అంతే. యాంటీ ర్యాష్ కూడా రాకుండా ఉండడానికి వీటిల్లోనే ఉన్నాయి మనకి. ఇవి ప్యాంపర్స్. ప్యాంపర్స్లో యాంటీ ర్యాష్ బ్లాంకెట్. సో ఇవి ఆల్రెడీ మీకు ఆల్మోస్ట్ నేను చెప్పే ఉంటాను. సో ఇది ఇంకా ఎవరైనా చూడకపోతే కనుక చూస్తారని అయితే మనస్ఫూర్తిగా అనేది నేను కోరుకుంటున్నాను. ఇది 299 రూపాయలు. మనకి XXL వచ్చి 9 ఉంటాయి అన్నమాట. సో దీన్ని బట్టి మనం చూసుకోవచ్చు. బయట పడిన దానికంటే ఇది కొంచెం క్వాలిటీ బాగుంటుంది. ఇంకా చూపిస్తానండి. ప్యాంపర్స్లో అనేది వచ్చి new born premium and taped, అంటే ప్యాంటీ టైప్ అనేది కాకుండా సో టేప్డ్ కింద అనేది మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. వీటిల్లో మనకి పెద్ద ప్యాక్. సో ఇది ఎంఆర్పి. ఇవి మనకి ఎన్ని డైపర్స్ వస్తున్నాయి చూద్దాం. 72 డైపర్స్ వస్తున్నాయి. ఇది మనకి ఎంఆర్పి వచ్చి 1199 రూపాయలు. దీని మీద మనకి డిస్కౌంట్.
ప్యాంపర్స్లో ఇంకా ఏమేమి ఉన్నాయి ఇదిగోండి. ప్యాంపర్స్లో active baby premium taped adjust tape and fit 1249 రూపాయలు. సో బేబీస్కి చాలా సాఫ్ట్గా ఉంటుంది. ప్యాంపర్స్లో చాలా చాలా ఉన్నాయి వీటిల్లో. ప్రీమియం టేప్డ్ వదిలేండి. ఇది Pampers premium care and panties అన్నీ అండ్ సాఫ్టీ హెవీస్ క్వాలిటీ రా. ఓకేనండి, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మూడిట్లకి కూడా సేమ్ అంతే. ఇది ప్రీమియం కేర్ అయితే ఇంక చెప్పక్కర్లేదు, ఇంక 5 స్టార్ రేటింగ్ అయితే చెప్పొచ్చు. మనం ఆన్లైన్లో చూసిన దానికి డైరెక్ట్గా మనం వచ్చి కొనుక్కున్న దానికి ఇది కూడా చాలా వరకు మనకి డిఫరెన్స్ అనేది ఉంటుంది. సో నేను అదే చెప్పాలనుకుంటున్నాను. అంటే ఆన్లైన్లో మనం పెట్టుకుంటాం అన్నీని, కానీ మనం కొన్ని అనేది పర్టికులర్గా వచ్చే కదా తీసుకునేది. సో అందులోని మనం బేబీస్ కదా ఆలోచించేసేది. అవునండి, ప్యాంపర్స్ కూడా ఉన్నాయి. ఇంకా ఏమేమి ఉన్నాయో కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి మేడం. మన దగ్గర ఇంకా టెడ్డీ ఉంది, బేబీ హగ్ ఉంది, ఒకసారి అవన్నీ చూపిస్తాను, ఒకసారి అవి కూడా చూసేసేయండి. ఇదిగోండి mamy పోక్ అండ్ ప్యాంపర్స్. ప్యాంపర్స్లో మొత్తం మీకు 3 టైప్స్ చెప్పాను కదా, ఆ 3 టైప్స్ అనేది కూడా ఇదిగోండి. ఇవన్నీ పెద్ద ప్యాక్స్ అనమాట మ్యామీ పోకోలో. ఇది మీడియం సైజ్ 22, 399 రూపీస్. ఇంకా మనకు వచ్చి baby hug, baby hug advanced soft and diapers. So ఇది కూడా బాగుంటుంది. వీటిల్లో మనకి ఇంకొకటి ఉంది, అది కూడా మోడల్ చెప్తా. ఇది advance diaper and soft diapers. So ఇది ఒకటి బేబీ హగ్లో super dry diapers and panties. కానీ సో దీనికంటే ఇది చాలా బాగుంటుంది. ఇది కొంచెం ర్యాష్ అనేది రావచ్చు, రావకపోవచ్చు చెప్పలేము. ఇదైతే ఇంకా అలాంటిది ఏమీ ఉండదండి, చాలా ఇబ్బంది అయితే అస్సలు ఉండదు. బేబీ చాలా కంఫర్ట్గా అనేది ఉంటుంది. యాంటీ ర్యాష్ అనేది కూడా రాదు, ఎందుకంటే 12 అవర్స్ ఇదిగోండి డ్రైనెస్. సో టెడ్డీ మనకి ఇది టెడ్డీ అనేది వచ్చి 399 రూపీస్, సారీ 999 రూపీస్. సో వీటిల్లో మనకి డైపర్స్ వచ్చి ఎన్ని ఉంటాయంటే 78 డైపర్స్ ఉంటాయి. సో నేను ఇది స్మాల్ సైజ్లో అనేది చెప్తున్నాను. టెడ్డీ కూడా the best అని చెప్తాను. టెడ్డీలో ఇంకా న్యూ బోర్న్ బేబీకి కూడా ఉన్నాయి. సో ఇవి 21 డైపర్స్ ఉంటాయి టెడ్డీలో అనేది మనకి 2 to 5 kgs బేబీస్కి. సో న్యూ బోర్న్ బేబీకే మనం ఇది యూజ్ చేస్తాం. సో మనకి దీనిలో ఒక చిన్న ప్యాక్ అనేది 249 రూపాయలు. ఇది మనకు వచ్చి 21 ఉంటాయి. ఇది అనుకోండి 9 డైపర్స్ ఉంటాయి. ఇదైతే 99 రూపీస్, అప్ టు 10% వస్తుంది. 89 రూపీస్ అనేది మనకు పడుతుంది. 1 సెకండ్. ఇది హగ్గీస్.
మనకి హగ్గీస్లో వచ్చి మీడియం సైజ్ హగ్గీస్ కూడా ఉన్నాయండి. హగ్గీస్ మరి ఎవరెవరు వాడుతున్నారు అనేది తెలియదు మరి నాకు. స్మాల్ ప్యాక్ నుంచి మనకి ప్యాకెట్స్ కావాలంటే ప్యాకెట్స్ అనేది కూడా అవైలబుల్గా ఉన్నాయి. అంటే ప్యాక్ వచ్చి మనకి 2 డైపర్స్ అనేది వస్తాయన్నమాట. అది కూడా వాటిలో మనకి డిస్కౌంట్ అనేది వస్తుంది. సో ఇదిగోండి, complete comfort wonder panties and fast observe. So thank you అండి. సో మా వీడియో అనేది మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అయిపోయి already. Thank you for watching and thank you so much. So video అనేది అయితే లైక్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దండి. ఇలాగే మీరు మాకు ఎంతో సపోర్ట్ చేయాలని అయితే నేను మనస్ఫూర్తిగా అనేది అయితే కోరుకుంటున్నాను. సో ఈ వీడియో అనేది ఇక్కడితో అనేది అయితే స్కిప్ చేస్తాను. నెక్స్ట్ వీడియో అయితే నేను మైసూర్ శాండల్ కోసం అయితే చెప్పాలని అయితే అనుకుంటున్నాను. సో మైసూర్ శాండల్ సోప్స్ అనేది మరి ఎవరు యూస్ చేస్తున్నారు ఏంటనేది తెలియదు కదా, వాటి కోసం కూడా నేను మీకు అయితే చెప్తాను. ఎన్ని రకాలు ఉన్నాయో కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. సో వీడియో అనేది కూడా చూస్తున్నందుకు thank you so much.